చూడు, ఈ కొండలు ఎంత అందంగా ఉన్నాయో.
అవును, మనం కలిసి అన్వేషిద్దాం.
మనం ముందుకు వెళ్దాం, మరిన్ని కనుగొందాం.
అవును, రండి. నా తొండం సహాయపడుతుంది. అడవిలో నా ప్రయాణం మొదలు పెడుతున్నా. చుట్టూ ఉన్న రంగులు చూడొచ్చు. నా కాళ్లతో అడుగులు వేస్తున్నా. ఇంకా ముందుకు వెళ్ళొచ్చు.
ఏ మిత్రులారా, ఈ అడవి ఎంత మంచిగా ఉంది కదా!
అవును మామ్, మనం కలిసి ఉంటే చాలా సంతోషంగా ఉంది.
అవును, ఇది చాటుకుందాం.
ఇది చాలా ఉంది.
చిరు, ఈ ఎండిన కుంట ఎంత దారుణంగా ఉంది. మనమిక్కడ ఎలా జీవించగలం? రాబోయే వర్షాలు తప్పకుండా వస్తాయి. మనం ఓపికగా ఎదురు చూద్దాం.
Hmm, I wonder if this could work.
ఏనుగా, నువ్వు చాలా దత్తగ్రస్తావు.
అవును.
నువ్వు మమ్మల్ని కాపాడతావా?
భయపడకండి, నేనిక్కడ ఉన్నాను.
ధన్యవాదాలు ఏనుగా.
ఈ రాళ్లను తొలగిద్దాం నది కోసం. హెచ్చరిక! ఇది చాలా కుస్తైందో. ధన్యవాదాలు తేనిస్తుందా. జల్లులు చిలకరించండి స్నేహితులారా. వాహ్, నీళ్లు ఎంత చల్లగా ఉన్నాయి. అవును, ఇది చాలా సరదాగా ఉంది.
చూడండి, మన కొలనులో తాజా నీరు నిండింది.
అవును, దూకుగా. ఇది చాలా ఆనందంగా ఉంది.
ఒక పెద్ద చెట్టు కింద ఒక చిన్న ఏనుగు ప్రశాంతత తీసుకుంటుంటోంది. ఇప్పుడు అది నెమ్మదిగా నడుస్తూ ప్రకృతిలోని ప్రశాంతతను ఆస్వాదిస్తోంది.